C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. సామాజిక సేవ, జాతీయ సమైక్యతకు ఎన్సీసీ. న్యూ నలంద హై స్కూల్లో NCC Telangana battalion commander officer MJ Reddy. విద్యార్థుల్లో క్రమశిక్షణతో పాటు సామాజిక సేవ, జాతీయ సమైక్యతకు ఎన్సీసీ ఎంతో ఉపయోగపడుతుందని NCC Telangana battalion commanding officer lieutenant colonel MJ Reddy అన్నారు. గురువారం తాండూరు పట్టణం షాయిపూర్లోని న్యూ నలంద హై స్కూల్ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల ఎన్సీసీ విద్యార్థులు లెఫ్టినెంట్ కల్నల్ ఎంజే రెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులకు ఎన్సీసీ వల్ల ప్రయోజనాలను వివరించారు. క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలతో పాటు సామాజిక సేవ, జాతీయ సమైక్యతకు ఎన్సీసీ ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఎన్సీసీ శిక్షణ పొందిన విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రక్షణ, సేవ, ఇతర రంగాల్లో మెరుగైన అవకాశాలు ఉంటాయని వివరించారు. విద్యార్థులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో NCC officer Jagjivan Reddy, subedar manager Kishore Singh, Naik subedar Venkatesh, correspondent Chandramohan Reddy, chairman Balareddy, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.